Praise the Lord. దేవునికి మహిమ కలుగును గాక. బీద విధవరాలు వేసినటువంటి కానుకను దేవుడు ఏ విధంగా అప్రిషియేట్ చేశాడో bible గ్రంథం నుండి ఆ ఉపమానాన్ని ఈరోజు మనం చూద్దాము. మార్కు 12:41-44. ఆయన కానుక పెట్టె ఎదుట కూర్చుండి జనసమూహము ఆ కానుక పెట్టెలో డబ్బులు వేయుట చూచుచుండెను. ధనవంతులైన వారనేకులు అందులో విశేషముగా సొమ్ము వేయుచుండిరి. ఒక బీద విధవరాలు వచ్చి 2 కాసులు వేయగా ఆయన తన శిష్యులను పిలిచి, కానుక పెట్టెలో డబ్బులు వేసిన వారందరికంటే ఈ బీద విధవరాలు ఎక్కువ వేసెనని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వారందరూ తమకు కలిగిన సమృద్ధిలో నుండి వేసిరి, కానీ ఈమె తన లేమిలో తనకు కలిగినదంతయు అనగా తన జీవనమంతయు వేసెనని చెప్పెను. Praise the Lord. దేవుడు లేమిలో నుండి వేస్తున్నామా, కలిమిలో నుంచి వేస్తున్నామా చూస్తూ ఎవరికి ఎక్కువ ఆశీర్వాదాలు వస్తాయో తెలియచేయుటకు ఈ ఉపమానాన్ని మనకు తెలియజేసిన విధానాన్ని బట్టి దేవునికి యుగయుగములు మహిమ కలుగునుగాక. ఆమెన్.